మ్మ బ పూజ మిత నూ అక్క స్కూలి రెడీ ఆగిరి కై ముగదు గురు బ్రహ్మ గురు విష్ణు ఏి సాక్షా పరబ్రహ్మ తస్మ శ్రీ గురుణ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మ శ్రీ గురు ತಿಂದ್ವಿ ತಿಂಡಿ ಚೆನ್ನಾಗಿತ್ತು ತಿಂದು ಸ್ಕೂಲಿಗೆ ಹೊಲ್ಟ್ವಿ ಅಮ್ಮಂಗ ಹೋಗ್ಬರ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದೆ ಸಂಜೆ ಸ್ಕೂಲಿಂದ ಬಂದು ನಮ್ಮಪ್ಪ ನನಗೆ ಕ್ರಿಕೆಟ್ ಕಿಟ್ ತಂದಿತ್ತು

ನೋಡಿ ಅಕ್ಕ ಭರತನಾಟ್ಯ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡಿದ್ಲು అక్క ప్రాక్టీస్ మాట్ నన్ను క్రికెట్ వెళ్ళి కొట్టి క్రికెట్ ప్రాక్టస్ ఎలా ముగ్సి హోమ్ వర్క్ నూ అక్క బయ్ తాత ஓம்வர்கி ஊட்டா மாடி மல்கந்த